నిన్న నైట్ ఇంటికి రావడం జరిగిందండి మొన్న నైట్ కూడా మా పిల్లలు వాళ్ళ ఫాదర్ వెళ్ళడానికి వెయిట్ చేశారు వెయిట్ చేసినప్పటికీ తలుపులు తీయలేదు పా చిన్న పాప కాలేజీకి వెళ్ళిపోవాలని చెప్పేసి వెళ్ళిపోవడం జరిగింది పెద్ద పాప మంటలుగా ఉందని చెప్పేసి నేను తోడు వచ్చి నేను ఎలాగైనే గేట్లన్నీ తీంచి లోపలికి అనేది మేము ఎంటర్ అవ్వడం జరిగిందండి మేము ఎంటర్ అయిన తర్వాత శ్రీన్ గారు అల్ బ్రదరు దుభాష్ శ్రీధర్ ఇద్దరు కలిగి వచ్చారు ఎవరి ఈ డోర్స్ తీశారు ఎవరి తలుపులు తీశారు అని చెప్పేసి చాలా అసభ్యకరంగా చాలా వల్గర్ లాంగ్వేజ్లో దుర్భాషలు ఆడుతూ పెద్ద రాడ్స్ తీసి మీరు వీడియోలు కూడా ఉంటారు ఒక పెద్ద మార్పుల్ రాడ్ తీసేసి కొట్టేస్తాను చంపేస్తాను అని చెప్పేసి మా మీద కేటాక్ ఇవ్వడానికి ప్లాన్ చేశారు మేము పిల్లలు మేము కానీ రైట్స్ కోసం మేము ఫైట్ చేసినా మేమేమి ఆస్తులు కావాలో ఇంకోటి అనేది మేము ఎక్కడ కూడా చెప్పడం లేదు కానీ పదే పదే ప్రెస్ల దగ్గర ఆటలే నేను ఆస్తులు ఇచ్చేసాను డబ్బులు ఇచ్చేసాను అని చెప్తున్నారు మాకు ఆస్తులు కూడా ఇవ్వలేదు మేము ఆస్తుల మీద కూడా ఆయన డిమాండ్ కూడా చేయడం లేదు ఇక్కడ తప్పుడు వ్యవహారాలు ఈ ఇంట్లో నడుస్తున్నాయి నడుస్తున్నాయి కాబట్టి దానివల్ల మా ఫ్యామిలీ డ్యామేజ్ అవుద్ది అని ఒక ఆలోచనతో మా పిల్లలు కానీ మేము కానీ ఖండించడం జరుగుతుంది దాన్ని మేము అబ్జెక్ట్ చేయడం జరుగుతుంది కానీ ఆ విషయాలన్నీ పక్కన పెట్టేసి ఇవి తప్పుతో పట్టిస్తూ రకరకాలుగా ఫ్యామిలీని పిల్లల్ని అందరిని కూడా రోడ్డు మీదకి లాగీసే పరిస్థితి తెస్తున్నారు ఇది దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుంది సిచ్యువేషన్ ఆల్రెడీ సీఎం గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది బిఫోర్ ఎలక్షన్స్ కూడా ఈ సబ్జెక్ట్ జరిగింది సీఎం గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది ఆయనకి చెప్పడం జరిగింది అక్కడ ఓకే అని చెప్పేసేవారు మళ్ళీ అదా విధి ఇక్కడికి వచ్చి అదే బిహేవియర్ చేసేవారు ఒక సిక్స్ సెవెన్ మంత్స్ వాళ్ళు మదరాలింట్లో కూడా ఉన్నారు మా దగ్గరికి రాకన్నా దాని మీద కూడా నా మీద అక్కడికి వెళ్ళిపోయి లేని కొంతప్పుడు అలిగేషన్స్ నా మీద నా పిల్లల మీద చేయడం జరిగింది అక్కడ ఉండేటప్పుడు కూడా నా పిల్లలు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది అక్కడ కూడా వాళ్ళ బ్రదరు దుబార్ ఎదురు వాళ్ళ మదర్ కూడా మా పిల్లలకి లోపలికి రానివ్వకుండా మా పిల్లలకి నాకు చాలా అసభ్యకరమైన మాటలు కూడా ఆడడం జరిగింది అక్కడ కూడా మేము పోలీస్ స్టేషన్లో కూడా ఒక కంప్లైంట్ కూడా ఫలాసలో కూడా ఇవ్వడం జరిగింది ఇది చాలా దారుణం అండి ప్రతిసారి వాళ్ళ లాస్ట్ బ్రదర్ అనే వ్యక్తి మా ఫ్యామిలీ లైఫ్లో ఇంత పేరు అవుతూ ప్రతి దానికి కూడా డిస్టర్బెన్స్ చేస్తున్నారు ప్రతి పర్సనల్ ఇష్యూస్లో కూడా ఆయన దూరి మమ్మల్ని చాలా ఇబ్బంది పడుతున్నారు మా పేరు ప్రతి పోతున్నాయి ఆయన చేస్తున్న ప్రతి దువర్షన్ గారు చేస్తున్న ప్రతి తప్పుడు పని కూడా మా ఫాదర్ పేరు కానీ మా పిల్లల పేరు కానీ మా పేరు కానీ పోతుంది అనేది మేము అబ్జెక్ట్ చేస్తాం ఒకటే అన్నాను అవసరమైతే నువ్వు పలాసలో ఇల్లు తీసుకో అక్కడ నువ్వు ఎలాంటి తప్పుడు పనులు చేసుకుంటే అది నీ బ్రదర్స్ మీద నీ అమ్మ మీద నీ ఫ్యామిలీ మీద ఇంపాక్ట్ అవుతుంది అక్కడ నువ్వు ఇల్లు చేసుకో దాన్ని ఇక్కడ టెక్కల్లో మా ఫాదరు మా మా పే మా ఫ్యామిలీ పేరు పెట్టుకుని ఇక్కడ లోకల్గా నువ్వు ఉండి ఎలాంటి తప్పుడు పనులు చేస్తే మేము ఊరుకునే ప్రసక్తి లేదని మా నిరసన తెలియజేస్తే ఇక్కడే ఉంటాం